హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ములక్కాయ పాలు పోసి వండుతున్నాను చూడండి. వీటికి ఒక 4 ఉల్లిపాయలు, ఒక 4 టమాటాలు, ఒక 2 ములక్కాయలు తీసుకున్నాను నేను. కొద్దిగా అల్లం ముక్క, చిన్న ఎల్లుల్లి, ఒక 2 రెబ్బలు ఎల్లుల్లిపాయ రెబ్బలు నూరుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు కోసుకొని సన్నగా ములక్కాయలు కూడా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ రెడీ చేసి చూపిస్తున్నా ఏమేం కావాలనేది. ఇప్పుడు స్టవ్ మీద నూనె పోసుకొని 2 గిన్నెలు నూనె పోసుకొని మనం కూర తాలింపు పెట్టుకుందాం. అప్పుడు అట్లా 2 ఎండుమిరపకాయలు తాలింపులు వేసుకుందాం. సాయిపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసేసుకొని వేగనివ్వాలి. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత తాలింపులు వేసుకోవాలి. ఎండుమిరకాయలు వేగిని తాలింపులు వేసుకొని అవి కూడా వేగాలి. ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర ఈ 3 వేసేసుకొని అవి వేగేదాకా అవి వేగనీయాలి. దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అలా ఏగిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసి చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను. అవి ఏగిపోయినాయి బాగా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకొని మగ్గనివ్వాలి కాసేపు. కాసేపు పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి. అవి బాగా మగ్గ అవసరం లేదు, ఒక మాదిరిగా మగ్గితే చాలు. ఇప్పుడు కొద్దిగా స్పూను పసుపు వేసుకొని కొద్దిగా ఒక అర స్పూను ఉప్పు కూడా వేసుకొని తిప్పేసుకోవాలి. ఇలా అది ఉప్పు కూడా వేసేసి ఏగుతూ ఉంటాయి. మనం గంటితో తిప్పుతుండగానే ఏగిపోతాయి. ఇప్పుడు అలా బాగా తిప్పాలి కాసేపు. ఈ ములక్కాయ కూర చాలా ఆరోగ్యంగా ఉంటుంది, బాగుంటుంది. ఈ కూర ఎప్పుడు అయినా మీరు వారంలో ఒకసారి వండుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అప్పుడప్పుడు ములక్కాయ టమాటా ఇలా పాలు పోసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. అల్లం వెల్లుల్లిపాయ కూడా చిన్న ముక్క తీసుకొని నూరు పెట్టి పక్కన పెట్టుకున్నాము. వెల్లుల్లిపాయలు, అల్లం ఆ చిన్న ముక్క కూడా వేసేసుకొని కాస్త అటు ఇటు తిప్పండి.
ఇక పచ్చివాసన పోయిన తర్వాత మనం ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ములక్కాయలు శుభ్రంగా కడుక్కోవాలి. ఈలోపు అది పచ్చివాసన పోతూ ఉంటుంది. మనం ములక్కాయలు కడుక్కొని వేసుకుందాం అందులో. కాసేపు మూత పెట్టుకొని చేద్దాం. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు బాగా ఏగిపోయింది, పచ్చివాసన అంతా పోయింది, నూనె తేలుతుంది చూసారు కదా. ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు బాగా శుభ్రంగా కడిగేసేసి మనం ములక్కాయలు కొద్దిగా ఉప్పేసి నానబెట్టి ఆ మట్టి అంతా పోయిద్ది. ఆ తర్వాత శుభ్రంగా కడుక్కోండి ములక్కాయలు. ఇప్పుడు బాగా అట్లా తిప్పండి, లైట్గా తిప్పండి, బాగా గట్టిగా తిప్పకూడదు. అవి విడిలిపోతే కూర అంతా మనకు ఇదైపోద్ది. అలా పెట్టేసి ఒక 5 నిమిషాలు కొద్దిగా ఉప్పేసి మగ్గనిద్దాం. దీనికి కొద్దిగా ఉప్పు పట్టాలి ములక్కాయకి. ఉప్పు పడితే తొందరగా ఆ ములక్కాయ అనేది ఉడికిద్ది. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, సుమారు వేసుకుందాం, తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అలా తిప్పుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ మీద అలా ఏగనివ్వాలి, మూత పెట్టుకుందాం. ఈలోపు ఆ ముక్కలకి, ములక్కాయ ముక్కలకి ఉప్పు పట్టిద్ది. అది ఒక 5 నిమిషాలు మూత పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా ఎలా ఏగిపోయిందో, ములక్కాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ టమాటాలు కోసి పెట్టుకున్నాక ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం. సన్నగా తరుక్కోండి, అవి తొందరగా మగ్గుతాయి. 4 టమాటాలు కోసి సన్నగా అవి అందులో వేసేసుకున్నాను. లైట్గా అటు ఇటు తిప్పేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెడదాం. ఇది కూడా మగ్గిపోద్ది, ఉప్పు అవి ఉన్నాయి కాబట్టి తొందరగా టమాటా అనేది మగ్గిపోద్ది. చూసారా, అలా మగ్గిపోతే చాలు, దోరగా మగ్గితే చాలు. మనం కారం వేసేసుకొని 2 స్పూన్లు కారం వేసేసుకోండి. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకొని ఉప్పు కూడా చూసి సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు అలా తిప్పేసేసి కాసేపు మళ్ళీ మూత పెడదాం. బాగా కారం ఉప్పు అన్నీ ముక్కలకు పడతాయి. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని తర్వాత చూపిస్తాను. ఈలోపు టమాటా కూడా బాగా ఉడికిపోద్ది. అది చూసారా, టమాటా బాగా మగ్గిపోయింది. కొద్దిగా ఒక గ్లాసు మనం తాగే గ్లాసుడు పోసుకోండి. గ్రేవీ రెడీ అవ్వాలి కాబట్టి మనకు ఆ ముక్కలన్నీ ఉడుకుతాయి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఉప్పు అవి సరిపోయిందో లేదో చూసుకోండి.
ఇప్పుడు ఇది దగ్గర పడిన తర్వాత బాగా అంతా కూర అంతా గుజ్జుగా రావాలి. పులుసు పోసాం కాబట్టి వాటర్ పోసేసరికి గుజ్జు అయిపోద్ది. ఇది ఉడికి ఉడికి గుజ్జుగా దగ్గరికి వచ్చిన తర్వాత ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసేసుకొని వేసుకోండి. ఉప్పు చాలిపోతే ఉప్పు, కారం చాలిపోతే కారం. ఇప్పుడు అలా ఉడుకుతుండగానే మనం మసాలా ఇంట్లో చేసుకున్న పొడి మసాలా ఉంది కదా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాయ అన్నీ వేసి ఇంట్లో చేసుకున్న మసాలా పొడి ఉంది, అది వేసేసుకోవటం. సారీ, ముందు పాలు పోసుకోవాలి. ఒక గ్లాసున్నర పాలు పోసుకోండి. దీంట్లో పోసుకుంటే చిక్కటి పాలు బాగుంటుంది. ములక్కాయలకి ఆ పాలే రుచి వస్తుంది. పాలు పోసేసుకొని బాగా ఉడకనిద్దాం. అది కూడా వేసేసుకుందాం పొడి మసాలా కూడా. ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపిన మసాలా అన్నీ ఒకేసారి చేసేసి పెట్టుకుంటాను నేను. మసాలా వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ మసాలా, మీరు చూసి నేర్చుకోండి. నేను నా ఛానల్లో పెట్టాను, మీరు కూడా చూడండి. స్పూనున్నర మసాలా వేసేసుకుందాం, గరం మసాలా. ఒక స్పూనున్నర వేసుకొని కాసేపు మూత పెడదాం. ఈ మసాలాలకి అన్నిటికీ బాగా గుజ్జైపోయి మన గ్రేవీ అనేది రెడీ అయిద్ది. మూత పెట్టేసుకుందాం. అలాగే 5 నిమిషాలు చాలు, ఉడికిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగే ములక్కాయ కూర వండుకోవాలంటే గ్రేవీ కావాలంటే కొద్ది గుజ్జు గుజ్జుగా దించుకోండి. లేదు మాకు ఎగురులా కావాలనుకుంటే ఆ గ్రేవీ అంతా బాగా ఎగిరిపోవాలి. గుజ్జు గుజ్జు కావాలంటే గుజ్జుగా ఉంచుకోండి. అది అలా ఉంటే చాలు. ఇక నేను ఇలాగే దించేసుకుంటాను, ఇంకంతే. చూసారా ఫ్రెండ్స్, నూనె అలా తేలాలి కూరలో. ములక్కాయ పాలు పోసి వండామంటే ఆ కూర గుమాయించి వాసన వస్తుంది, భలే ఆ వాసనకే మనకు తినాలనిపిస్తుంది. చూసారా, మీరు కూడా నేర్చుకోండి. నేను ఎలా చేశానో మీరు కూడా నేర్చుకొని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, ఉంటా ఫ్రెండ్. Okay, bye friend.